జనసేన నుంచి 21 మంది శాసనసభ్యులు విజయం సాధించారు. అయితే 21 మంది కూడా తమ అధినాయకుడు pavan kalyan గారు పడుతున్న కష్టాన్ని చూసి వీళ్ళు కూడా కష్టపడుతున్నారు. అంటే 21 మంది అంత కష్టపడిపోతున్నారని మనం చెప్పలేం, కానీ ఎంతైనా pavan kalyan గారి యొక్క చూసి ఆయన కష్టాన్ని, ఆయన జనానికి చేసే అభివృద్ధిని చూసి వీళ్ళు కూడా తన వంతు ఎంతో కొంత చెయ్యాలని చెప్పేసి గట్టి ప్రయత్నం చేస్తున్నారు. ఈ 21 మందిలో చూసుకుంటే polavaram శాసనసభ్యులు chirri balaraju గారు ఒకరు, తర్వాత మంత్రి nadendla manohar గారు ఒకరు. వీళ్ళిద్దరూ పనితీరు కూడా చాలా చక్కగా ఉంది, పోటాపోటీగా పనిచేస్తూ ఉన్నారు. ముఖ్యంగా polavaram శాసనసభ్యులు chirri balaraju గారి విషయానికి వస్తే మొన్న మధ్యన అశ్వరాపేట, అంటే తెలంగాణ రాష్ట్రానికి చెందినటువంటి అశ్వరాపేటలో కొంతమంది వృద్ధులు వరదలకు చిక్కుపోయారు. చిక్కుపోతే ఇతను హెలికాప్టర్ వేసుకెళ్ళి వాళ్ళని రక్షించుకుని తీసుకొచ్చాడు. అసలు అది బాలరాజు గారి నియోజకవర్గం కాదు, polavaram conistency కాదు, ఇంకా చెప్పాలంటే మన స్టేట్ కూడా కాదు, తెలంగాణ స్టేట్. అయినా కానీ ఇతను కైండ్లీ హార్ట్, మానవతా దృక్పథం. మా అధినాయకుడు pavan kalyan గారు ఇంత సేవ చేస్తున్నారు కదా, ఆయన చేసే సేవలు కనీసం సగమన్నా మనం చెయ్యాలనే ఒక ఆలోచన. దీంతో అక్కడ అశ్వరాపేట వెళ్ళి వాళ్ళందరినీ రక్షించి వాళ్ళకి భోజన సదుపాయాలు అన్నీ కల్పించి శభాష్ అనిపించుకున్నారు. సోషల్ మీడియాలో అప్పట్లో పెద్దగా వైరల్ అయింది. ఆయన రీసెంట్గా ఇంకో పని చేశాడు అతను. ఆ పక్కనే ఆ polavaram నియోజకవర్గంలోనే ఆర్కేపురంలో ఐటీడీఏ ఆఫీస్కి మారువేషం వెళ్ళాడు. మారువేషం అంటే మాస్క్ పెట్టుకుని సాదా సీదాగా వెళ్ళిపోయి మాస్క్ పెట్టుకుని లోపలికి వెళ్ళడానికి ఆ ఐటీడీఏలో ఉన్న ఉద్యోగులు ఎవరు ఇతన్ని గుర్తించలేదు. ఎమ్మెల్యే గారు వచ్చారని చెప్పేసి వాళ్ళకి అర్థం లేదు. ఈయన లోపలికి వెళ్ళిపోయేటప్పటికి ఒక ఎంప్లాయ్ కాల్ మీద కాల్ వేసి పబ్జి ఆడుతున్నాడట. ఆఫీసులో టేబుల్ మీద కూర్చుని పబ్జి ఆడుతున్నాడట. అది చూసి వెంటనే దగ్గరికి వెళ్ళి, ఎవరు బాబు నేను ఎవరో తెలుసా అంటే ఆ దగ్గరికి చూసి అతను చూస్తే అతను మాస్క్ తీశాడు. సరే బాబు, సార్ సార్ నమస్తే సార్ నమస్కారం అంటే, నమస్కారం బాబు, సర్లే నీ నమస్కారంతో పర్లే, నువ్వు హాయిగా పబ్జి ఆడుకో అనేసి కలెక్టర్ గారు ఫోన్ చేసి సస్పెండ్ చేసి పాడేయండి, ఇంటికాడ కూర్చొని పబ్జి ఆడుకుంటాడని చెప్పాను. సో మరి చిర్రి బాలరాజు గారు లాగా మరి మిగతా వాళ్ళందరూ కూడా చేస్తే డిపార్ట్మెంట్లో ఎంత చలనం వస్తుంది, వాళ్ళు ఎంత చక్కగా పనిచేస్తారు, ఎంత బాధ్యతగా పనిచేస్తారు, ఎంత జవాబుదారీతనం వాళ్ళు ఉంటుంది మనం ఒకసారి ఆలోచించండి. అలాగే మరి ఇంకొక జనసేన మంత్రి nadendla manohar గారు, మరి ఆయన పౌర సరఫరా శాఖ ఇచ్చారు, మరి ఆ శాఖకి ఎంతైనా న్యాయం చేస్తున్నాడు. సడన్ విజిట్స్కి వెళ్తున్నాడు రేషన్ షాపులకి. మరి అక్కడ ఆ రికార్డు, అందులో ఉన్న స్టాక్ నిల్వ రెండు బ్యారేజ్ చేసుకుంటున్నాడు. ఏమాత్రం తేడా వచ్చినా డీలర్ని తాట తీసేస్తున్నాడు అతను. శానిటేషన్ ఎలా ఉందో చూసుకుంటున్నాడు. ఇంట్లో ఉండలేదు అతను. తెల్లాలేసి వర్షమైనా సరే ఎండైనా సరే ఆయన లెగ్ వర్క్ చేసి డోర్ టు డోర్ తిరిగి ప్రతి వీధి తిరిగి అన్నీ చూసుకుని వెళ్తూ ఉన్నారు. సో ఒక జనసేనలో pavan kalyan గారు ఒక్కరే కాదు కష్టపడింది. pavan kalyan గారిని చూసి, pavan kalyan గారి యొక్క పనితీరుని చూసి నేర్చుకుని అతన్ని ఆదర్శంగా తీసుకుని ఆ గాజు గ్లాసు గుర్తు మీద నెగ్గినటువంటి ఎమ్మెల్యేలు కూడా ఈ విధంగా కష్టపడటం మరి రాష్ట్రానికి శుభ సూచకం మనం చెప్పచ్చు. Thank you.